మద్యం, సిగరెట్ల అలవాట్లను తగ్గించుకుని వ్యాయామం చేస్తే పక్షవాతం దగ్గరకు రాదని గుంటూరుకు చెందిన ప్రముఖ న్యూరాలజిస్ట్ వైద్యులు ప్రకటించారు. కఠోర వ్యాయామం చేయాలనుకుంటే ముందుగా వైద్యుల వద్ద నుంచి ఫిట్నెస్ సర్టిఫికేట్ పొందాలని డాక్టర్ శివరామకృష్ణ అన్నారు.
ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు సడన్గా బ్రెత్లెస్నెస్ రావటం, చెస్ట్ డిస్కంఫర్ట్ రావటం, తర్వాత హార్ట్ అటాక్కి, తర్వాత చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు చెప్పినట్టు ఒక పెద్ద పెద్ద సెలబ్రిటీస్, రాజ్ కుమార్, కన్నడ ఫేమస్ హీరో, గౌతమ్ రెడ్డి మన ఎంపీ, మంచి బాడీ బిల్డర్ ఆయన, ఎంపీ గారు, వాళ్ళందరూ చనిపోయారు. కారణం ఏంటంటే అది మీరు చెప్పిన కాజ్. హెవీ ఎక్సర్సైజ్లో ఒక్కోసారి గుండెకు సంబంధించిన రక్తనాళాల్లో ప్లేక్ రప్చర్ జరిగి రావచ్చు. అందుకని గైడ్లైన్స్ ఇప్పుడు చెప్తున్నా ఏంటంటే, ఎవరైనా హెవీ ఎక్సర్సైజ్ చేయాలి అంటే మాత్రం కంపల్సరీగా ముందు మెడికల్ ఫిట్నెస్ తీసుకొని హెవీ ఎక్సర్సైజ్కి వెళ్ళటం మంచిది. అది మా సలహా. Thank you.
Easy పద్ధతిని అవలంబిస్తే ఆరోగ్య సమస్యలు ఉండవని డాక్టర్ శివరామకృష్ణ అంటున్నారు.
జీవన సరళిలో మార్పు, దాన్నే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటారు. అది మీకు చాలా ఈజీగా చెప్తాను. EEASSY, easy అనేది గుర్తుపెట్టుకోండి. ఈ అంటే ఎక్సర్సైజ్, ఇప్పుడు చేస్తున్నదే 150 నిమిషాలు పర్ వీక్, ఎక్కువ ఫైబర్ ఉండేది తీసుకోవడం, eating habit. EE, A, avoid alcohol. ఇంకో ఎస్, ఒక ఎస్, సాల్ట్ ఇంటేక్ రెస్ట్రిక్ట్. ఇంకో ఎస్, స్టాప్ స్మోకింగ్. ఇంకో Y, yoga and meditation. EEASSY. ఇది గుర్తుపెట్టుకుంటే జీవనశైలిలో స్ట్రోక్ కానీ డయాబెటీస్ కానీ అన్నీ మానచ్చు అన్నమాట.
కర్మకాలి స్ట్రోక్ వస్తే 3 గంటల లోపల హాస్పిటల్కి వెళ్తే మేడం వాళ్ళ సారాలతో పని అయిపోద్ది. 3 గంటలు దాటితే ఇవాళ ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ ఇందా మాట్లాడారు కదా, ఆయనతో పని వస్తుంది. 8 గంటలు దాటిన తర్వాత మేము వస్తాం. మేము వస్తే కండిషన్ అంత బాగాలేదని అర్థం అనమాట. ఈ మధ్య ఎండోస్కోపీ ప్రొసీజర్స్ వచ్చినప్పటికీ still no surgery is the best surgery. మీకు సర్జరీ అవ్వకూడదు అంటే స్ట్రోక్ లక్షణాలు వెంటనే గమనించి వీలైనంత తొందరగా హాస్పిటల్కి వెళ్ళాలి. ఇల్లు కాలినాక ఫైర్ ఇంజన్ పిలిచి ఉపయోగం లేదు. మేము ఫైర్ ఇంజన్ లాంటి వాళ్ళు, మిగిలింది కాలకుండా కాపాడతాం అంతే.
వాకర్స్ అడిగిన ప్రశ్నలకు వైద్యులు వైద్య సలహాలు అందించారు.
అంటే మెదడు యొక్క రైట్ భాగంలో లేదా లెఫ్ట్ భాగాన్ని బట్టి సివియారిటీ ఉంటుందా? ఏ భాగంలో చచ్చుపడిపోయినా, అంటే రైట్ సెరిబ్రల్ హెమిస్ఫియర్లో డ్యామేజ్ అయితే లెఫ్ట్ పార్ట్ చచ్చుపడిపోతుంది కదా, లెఫ్ట్ సెరిబ్రల్ హెమిస్ఫియర్లో డ్యామేజ్ అయితే రైట్ పార్ట్ చచ్చుపడిపోతుంది కదా. ఇక్కడ నా డౌట్ ఏంటంటే అక్కడ లొకేషన్ బట్టి ఏమైనా సివియారిటీ ఇంక్రీజ్ అవ్వటం, తగ్గటం ఉంటుందా?
మంచి పాయింట్ అడిగారు. హరిత గారు చెప్తారు నిష్ణాతులు.
ఇది నాకు డౌట్ ఉంది సార్.
Right side of the brain controls the left half of the body. So నాకు రైట్ సైడ్ కాలు చేయి పనిచేసే ఏరియాలో క్లాట్ వస్తే నాకు left side hand and leg paralyze అవుతాయి. సో రైటా లెఫ్టా అనే దానికి వస్తే మెయిన్ ఫ్యాక్టర్ డిటర్మినింగ్ ఏంటంటే, అపార్ట్ ఫ్రమ్ మనం ఎక్కువ మంది right hand dominant, so కుడి చేతి వాటం ఉన్న వాళ్ళం కాబట్టి మనం రైట్ సైడ్ ప్యారలైజ్ అయితే will be more affected, మన పని చేసుకోవటానికి ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. అది పక్కన పెడితే ఎక్కువగా మన స్పీచ్ ఏరియా, లాంగ్వేజ్ ఏరియా, అంటే మీరు మాట్లాడేది నాకు వినపడటము లాంగ్వేజే, నేను తిరిగి సమాధానం చెప్పటము లాంగ్వేజే. ఆ లాంగ్వేజ్ ఏరియా అనేది dominant hemisphere. So majority of our మనం రైట్ హ్యాండెడ్ కాబట్టి ఆ language area left side of the బ్రెయిన్లో ఉంటుంది.
కెరోటిడ్ ఆర్టరీ స్టెంటింగ్ అని ఉంటుందండి. అంటే మన మెదడుకి సప్లై చేసే బ్లడ్ ఇక్కడ గొంతు దగ్గర బైఫర్కేట్ అయ్యి ఒక మెయిన్ వెజల్ బ్రెయిన్కి వెళ్తుందండి. అక్కడ మనకి ఎట్లయితే కొవ్వు పేరుకుంటుందో అక్కడ కొవ్వు పేరుకొని మధ్య మధ్యలో ఈ బీపీ ఫ్లక్చుయేషన్స్ వల్ల కానీ అక్కడ చిన్న చిన్న క్లాట్స్ బ్రెయిన్కి వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మనం ఎట్లయితే మనం కార్డియాక్ ఫిట్నెస్ కోసం ఈ మధ్య మధ్యలో ఈ సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్ అట్లా చేసుకుంటున్నప్పుడు కెరోటిడ్ ఆర్టరీ డాప్లర్ అని కూడా ఒక స్క్రీనింగ్ టెస్ట్ ఒకటి ఉంటుందండి. అది చేసుకుని దాని తీవ్రతను బట్టి మనం స్ట్రోక్ ప్రివెన్షన్లో ముందుగానే కావాల్సితే స్టంట్ వేసుకునే అవకాశం కూడా మనకి option.
Actually, because stroke is very close to my heart, because I lost మా ఇద్దరు గ్రాండ్ పేరెంట్స్ కూడా స్ట్రోక్తో చాలా సఫర్ అయ్యారు చిన్నగా ఉన్నప్పుడు చూసాము. ఈ గుంటూరులో చాలా మంది గుడ్ డాక్టర్స్ ఉన్నారు, which is good, మీకు మంచి కేర్ ఇస్తారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, అందరూ మన అమెరికా వెళ్తే మంచిగా we build wealth, చాలా రిచ్ ఉంటారు అని అనుకుంటాను. కానీ best gift America gave me is the awareness to lead a healthy lifestyle. మన హెల్తీ లైఫ్ స్టైల్ కనుక తీసుకుంటే మనకి డాక్టర్లు అక్కర్లేదు, ఇవంతా ప్రివెన్షన్ is the best అనేసి. ఇంకొక work to live and eat to live. హెల్తీగా ఉండటం అనేది మంచిది, స్ట్రాంగ్గా బాడీ ఉండటం అనేది మంచిది అనేది హెల్తీ లివింగ్ అనేది ఉండాలని నేను చెప్తున్నాను. డాక్టర్స్ కొంచెం డాక్టర్స్ని అవాయిడ్ చేయాలంటే just keep moving, keep moving in your day more than sitting down.
పక్షవాతం రాకుండా జాగ్రత్తలు పాటించాలని గుంటూరు మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సుందరాచారి, డాక్టర్ శివరామకృష్ణ ఏమంటున్నారో ఒకసారి విందాం.
మన సమాజంలో అందరూ చదువుకున్నారు, రిపోర్ట్లు చూసి డాక్టర్ దగ్గర కలుస్తున్నారు. నేను బ్రెయిన్ స్కాన్ చేయించుకున్నాను, ఎట్రోఫీ అని ఇచ్చారు, ఏం డాక్టర్ గారు? నో. ప్రతి వాళ్ళల్లో ముఖ్యంగా 50 తర్వాత బ్రెయిన్ ష్రింకేజ్ is common, అరుగుదల ఏజ్ రిలేటెడ్. మనలో ఎంత మార్పు వచ్చింది? 20 ఏళ్ల క్రితం ఎలా ఉన్నాను? నాకు గ్రే హెయిర్ లేదు, ఇప్పుడు రంగు వేసుకోవాల్సిందే.
అందుకని shrinkage of brain is common after 50 years. Okay, మనం తీసుకున్న దాన్ని బట్టి ఉంటుందండి.
రైట్.
పొజిషనల్ వర్టిగో అంటారండి, బీపీపీవి అంటారు, బినైన్ పెరాక్సిసమల్ పొజిషనల్ వర్టిగో. దానికి బ్రెయిన్కి సంబంధం లేదు. అది ఇయర్లో చిన్న అవాంతరం, చిన్న సమస్య. అది common complaint in the clinical practice. నాకు వచ్చే 20 మంది పేషెంట్లు ఐదుగురికి బీపీపీవి ఉంటుంది. వాళ్ళు ఏమంటారు, పొద్దున్నే పడుకొని లేచినప్పుడు కళ్ళు తిరుగుతాయంటారు, పడుకున్నప్పుడు పక్క తిరిగినప్పుడు కళ్ళు తిరుగుతాయంటారు. అంటే ఇన్నర్ ఇయర్లో ఆ బ్యాలెన్స్ సిస్టంలో వచ్చే మార్పు అన్నమాట. అక్కడ ఇసుక రేణువులు లాంటి రేణువులు ఉంటాయి, కాల్షియం కార్బోనేట్ క్రిస్టల్స్ ఉంటాయి అన్నమాట. అవి పక్క తిరిగినప్పుడు ఫ్లోట్ అవుతాయి అన్నమాట. ఫ్లోట్ అయినప్పుడు మనం ఇప్పుడు చెరువు కట్ట మీద నిలబడ్డు చిన్న రాయి వేసామనుకోండి, ఆ వేవ్ కట్ట దగ్గరికి దరికి వస్తుంది అనమాట. అలాగే ఆ ఫ్లూయిడ్ మూమెంట్లో తేడా మూలాన ఆ వర్టిగో వస్తుంది. బీపీపీవి అంటారు, చాలా కామన్. ఓకే, దానికి ఏమి ట్రీట్మెంట్ అవసరం లేదండి. జస్ట్ పొజిషన్ మెనూవర్ చేయాలి. దానికి ఒక సిస్టమ్ ఉంది, ఎప్లీస్ మెనూవర్ అంటారు. పడుకోబెట్టి చేయాలి. 4 స్టెప్స్ ఉంటాయి. అంతేగాని దానికి వర్టిను, దానికి వర్టిగాను, సినారిజిన్ వాడకూడదు. అది స్ట్రోక్ సంబంధించింది కాదు. తలకాయ పొజిషన్ మారినప్పుడు వర్టిగో వస్తే బెనైన్ కండిషన్, ప్రమాదకరమైనది కాదు, దాని గురించి భయపడొద్దు.
ఇనీషియల్ వార్మప్ స్టేజెస్ చేసిన తర్వాత ఆ పరిగెట్టే విధానంలో ఫస్ట్ 10 డేస్ 400 మీటర్స్ దాటిన తర్వాత మళ్ళీ మామూలుగా ఒక 500 మీటర్స్ మళ్ళీ స్లోగా రన్ చేసుకుంటూ మళ్ళీ వచ్చేటప్పటికి సివియర్ స్వెట్టింగ్ వచ్చి కళ్ళు తిరిగి వామిటింగ్ అవుతుంది. అట్లా 2 వీక్స్ జరుగుతుంది. బాడీ అక్లిమటైజేషన్ అంటారు. 2 వీక్స్ జరిగిన తర్వాత మళ్ళీ 4 వీక్స్ తర్వాత ఇంకేమి ఉండదు.
Eat half, eat half, eat half, eat half.
Neurology వైద్యులు అందిస్తున్న సేవలను వైజీర్ కొనియాడారు.
వాళ్ళ యొక్క పనులన్నీ కూడా మానుకొని ప్రజల యొక్క సంక్షేమం కోసం ప్రజలకి సేవ చేయాలి, ప్రజల వద్దకే డాక్టర్స్ అనే విధంగా ఆనాడు నందమూరి తారక రామారావు చెప్పినట్టుగా ప్రజల వద్దకే పాలన అన్నట్టుగా ఇవాళ డాక్టర్సే మన దగ్గరికి వచ్చి చక్కగా మంచి మంచి క్వశ్చన్స్ అడిగి మన వాళ్ళ డౌట్స్ అన్ని కూడా అడిగి అందరి ముఖాల్లో కూడా తేజస్ వచ్చింది ఇవాళ. ఎందుకంటే మంచి మంచి విషయాలు తెలుసుకోవడం వల్ల గురువు గారు అయితే మరి శిరస్సు ఉంచి నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ తర్వాత మనం కూడా మొట్టమొదటిసారి ఎన్టీఆర్ స్టేడియంలోనే వాకింగ్ చేసినటువంటి వాకర్స్ వీళ్ళు అని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాం అని చెప్పేసి.
ఇదే ప్రాంగణంలో లలిత సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు.